జనవరి ఇరవై ఒకటి తర్వాత సింహరాశివారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది ఇదే భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియో చూడండి సింహరాశివారి జీవితంలో జనవరి ఇరవై ఒకటి తర్వాత జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి సింహరాశివారు ఎలాంటి పరిహారాలు పాటించాలి ఇలాంటి ఎన్నో విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చెబుతున్నాము మీకు పూర్తిగా అర్థమవుతుంది సింహరాశి అనేది రాశిచక్రంలో ఐదవ రాశి మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఫాల్గుని నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశి పరిధిలోకి వస్తారు ఈ రాశికి అధిపతి సూర్యభగవానుడు రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది ఎందుకంటే సూర్యుడు ఆధీనంలో ఉండేటటువంటి ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది అయితే ఈ రాశిలో జన్మించిన వారి మీద ఎక్కువగా ఆ సూర్యభగవానుడిని యొక్క ప్రభావం అనేది ఉంటుంది కారణం ఏమిటంటే సూర్యుడు సింహ రాశికి అధిపతి ముఖ్యంగా ప్రవర్తన విషయంలో సింహరాశి వ్యక్తులు అనేక లక్షణాలను కలిగి ఉంటారు సమస్యలని సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్లు చాలా ధైర్యవంతులుగా ఉంటారు అత్యంత ధైర్యవంతుల రాసులలో ఎవరు అంటే సింహరాశివారు అని చెప్పుకోవచ్చు ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం ఉంటుంది అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా మీరు ఎవరిమీద ఆధారపడరని చెప్పుకోవచ్చు ఈ సింహ రాశివారు వీరికి వీరుగానే సొంతంగా పైకి వస్తారు అంటే వాళ్ల సొంత కాళ్ల మీద నిలబడడానికి ఎవరి ఆధారం లేకుండా వీళ్ల లీడ్ చేయడానికి ఎక్కువగా సింహరాశివారు ఇష్టపడతారని చెప్పుకోవచ్చును ఈ సింహరాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు అయితే ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటూ ఉంటారు ఈ సమయానికి ఏమాట మాట్లాడకూడదో అదే మాట్లాడతారు ఆ విషయానికి గురించే ప్రస్తావిస్తారు అలా చేసి వీళ్లు అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరు చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అనవసరమైనటువంటి ఇబ్బందుల్ని కొని తెస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అలాగే సింహరాశివారు నాయకత్వ ఎలక్షణాలను ఎక్కువగా కలిగి ఉండటం వల్ల క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యతను ఇస్తారు ఆరోగ్యానికి సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు సింహరాశి వారి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ రెండూ ఉంటాయి వీరు వీరి జీవితాన్ని చాలా ఎత్తుగాను చూస్తారు అంటే ఉన్నతమైన స్థితిలోను చూస్తారు ఒకరకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా మీరు చూస్తారు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ వెంటనే వీరు రిలీఫ్ పొందుతారు ఎందుకంటే ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి కావలసినటువంటి సామర్థ్యం వీరి దగ్గర ఉంటుంది ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది ఆర్థిక సమస్యలు దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి ఈ యొక్క సింహరాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుంది ఈ రాశి వారికి మానవత్వంపై మంచితనంపై నలేని అభిమానం ఉంటుంది అప్పుడే పరిచయమైనప్పుడు వ్యక్తుల్ని కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు ఈ సింహరాశివారు ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించింది అంటే చాలు వాళ్లని వీళ్లు కష్టాలు ఊబిలో ఉన్నా కూడా ఎదుటివారిని ఆదుకోవాలని అనుకుంటారు అందుకోసం వాళ్ల బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకుని సహాయం చేసేస్తూ ఉంటారు అయితే దీన్ని అదునుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం సింహరాశివారిని చాలా తేలిగ్గా మోసం చేస్తారు అందరూ వీరి పాటలకు లోబడి ఉండాలి అనుకుంటారు ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారమను గట్టి నమ్మకంతో ఉంటారు ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించిన సరే ఇంకా మరింత పురోగతి సాధించాలని తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది వీరు వ్యక్తిగత ప్రతిష్ఠకు ప్రాధాన్యత ఇస్తారు ఆర్థిక విషయాలలో సమర్థులుగా గడిస్తారు సింహరాశి గల జాతకులు వారు తము నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు వీరు అనుకున్నదే వీరు చేయడానికి ముందుకు వెళతారు ఈ రాశి వారి యొక్క అంచనాలు నూటికి తొంభై పాళ్ళు నిజమవుతాయి అని చెప్పుకోవచ్చు లౌక్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు ఎవరినైనా సరే ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు ఈ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయానికి వీరికి బాగా తెలుసు అంతే కాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ సింహరాశి వారికి బాగా తెలుసు డబ్బు ఆస్తిపాస్తులు అధికారం ఇలాంటి విషయాలు సింహరాశివారి దృష్టిలో పెద్దగా విలువైనవే కావు కానీ ప్రచార కాంక్ష అన్న కీర్తిదాహం అన్న వీరికి చాలా ఇష్టం సింహరాశి వారికి రవి కుజ రాహువు గురు మహర్దశలు బాగా యోగిస్తాయి అదేవిధంగా జనవరి ఇరవై ఒకటి సింహరాశి వారికి సరైన సమయంగా కనిపిస్తుంది అవును మరో రెండు రోజుల్లో సింహరాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మార్పు చెందబోతుంది ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు మీ జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ తగలబోతుంది అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం ఇది అక్షరాల నిజం ఆ అదృష్టమే మీకు బాగా కలిసొస్తుంది వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ జీవిత భాగస్వామిల కారణంగా మీకు పట్టిన దరిద్రం పోతుంది అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా అది మీకు కలిగిస్తుంది అలాగే జీవిత భాగస్వామి తరఫునుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి అవకాశం ఉంది విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల ఫలిస్తుంది ఇబ్బందులతో పాటుగా ఆనందం శాంతి కూడా ఉంటాయి ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి డాక్టర్లు లాయర్లు తదితరు వృత్తి నిపుణులకు డిమాండ్ బాగా పెరుగుతుంది తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి శుభవార్తలు వినడం జరుగుతుంది కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంది కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది విదేశీ సంబంధాలకు ఎవరైతే ఈ సింహరాశి వారు ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి ఇకపోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు ఉండదు లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చూడనంత డబ్బుని చూస్తారు ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూస్ అవుతుంది డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోకండి ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు కష్టాల నుండి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి జాతక రీత్యా మరియు దుష్ప్రభావాలను తొలగించుకోవడానికి వారు ఇప్పుడు మేము చెప్పబోయే జ్యోతిష్య పరిహారాలు పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది సింహరాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి నాలుగు ఐదు మరియు తొమ్మిది వీరికి ఆదివారం సోమవారం బాగా కలిసి వస్తాయి ఆ రోజుల్లో కనుక మీరు తలపెట్టే పనులు మంచివైతే ఎలాంటి ఆటంకం ఉండదు మీకు బాగా కలిసొస్తుంది బుధ గురువారంలో ఎటువంటి పనులు తలపెట్టకపోవడం మంచిది దీనివల్ల మీరు జీవితంలో ముందుకు వెళుతూ ఉంటారు ఈ రాశి వ్యక్తులకు రవి కుజ రాహు గురు మహర్దశలు బాగా యోగిస్తాయి శని దశ కూడా బాగానే ఉంటుంది శివ అర్చన ఆంజనేయ అర్చన మీకు బాగా మేలు చేస్తాయి మీ మెడలో కాకి రంగుదారానికి రాగి నాణ్యం తగిలించి ధరించడం వలన మీకు అదృష్టం తెస్తుంది ఈ హారం మీ కొరకు డబ్బుని ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది మీరు ఎవరి నుంచి ఉచితంగా ఏ వస్తువు తీసుకోవద్దు ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి సింహరాశికి అధిపతి సూర్యుడు కాబట్టి మీరు సూర్యోదయానికి ముందే మేలుకొని ఉదయించే సూర్యుడిని ప్రార్థించండి లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని ఆర్గ్యం సమర్శించండి ఇలా చేస్తే కనుక మీకున్న కష్టాలు తొలగిపోయి అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలు సాధిస్తారు అలాగే ఈ సింహరాశివారు ప్రతిరోజు ఓన్ భాస్కరాయ నమ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించడం వల్ల మీకు ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోయి ఆ సూర్యభగవానుడి అనుగ్రహం మీకు కలుగుతుంది చూశారు కదా సింహరాశివారి జీవితంలో జనవరి ఇరవై ఒకటి తర్వాత జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయో అని అలాగే వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది సింహరాశివారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి ఇలా ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా గా తెలుసుకున్నాం కదా అలాగే మీకు చేతనైన విధంగా పేదవారికి అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు వృద్ధులకు దాన చేయండి తద్వారా మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు ఫ్రెండ్స్ ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు